ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానమిచ్చిన దేవుడు నమ్మదగినవాడు, విడువడు, ఎడబాయడు.
సద్గుణశీలుడా నీవే పూజ్యుడవు, స్తుతి ఆరాధనకు నీవే అర్హుడవు. సత్య ప్రమాణముతో శాశ్వత కృపనిచ్చి నీ ప్రియుని స్వాస్థ్యము నాకిచ్చితివి. స్తుతి ఆరాధనకు నీవే అర్హుడవు, సత్య ప్రమాణముతో శాశ్వత కృపనిచ్చి నీ ప్రియుని స్వాస్థ్యము నాకిచ్చితివి. యేసయ్యా నీ సంకల్పమే ఇది, నాపై నీకున్న అనురాగమే. యేసయ్యా నీ సంకల్పమే ఇది, నాపై నీకున్న అనురాగమే. సిలువ సునాదమును నా శ్రమ దినమున మధుర గీతికగా మదిలో వినిపిల్చి, సిలువ సునాదమును నా శ్రమ దినమున మధుర గీతికగా మదిలో వినిపిల్చి, సిలువలో దాగిన సర్వ సంపదలిచ్చి కాంతిమయముగా కనపరచితివే నీ ఆత్మశక్తితో. సిలువలో దాగిన సర్వ సంపదలిచ్చి కాంతిమయముగా కనపరచితివే నీ ఆత్మశక్తితో. యేసయ్యా, నీ సంకల్పమే ఇది, నాపై నీకున్న అనురాగమే.
Praise the lord. అందరూ బాగున్నారు కదూ? ప్రభు మహాకృపను బట్టి మీరు అందరూ కూడా బాగున్నారని ప్రభుని బట్టి మేము నమ్ముతున్నాం. ఎల్లప్పుడూ కూడా మీ కొరకు ప్రార్థించే అవకాశాన్ని ప్రభు మాకు అనుగ్రహించారు. మరి వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మరోసారి ఉదయం మిమ్మల్ని కలవడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతున్నారు. మరి సమయమందు చిన్న ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు. మరి వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మరి అనేకులకి దేవునికరంగా జరిగిస్తున్న ఈ కార్యక్రమాన్ని ఈ ఉదయకాలం కూడా మేము మీ పేరుట ప్రారంభిస్తుండగా ప్రజలకు దేవునికరంగా నడిపించమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరోసారి దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు కూడా చక్కని వాగ్దానం దేవుడు మీ కొరకు అనుగ్రహించి ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఉదయకాలం దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని ఒక్కసారి మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుకుందాం. యేసు వెనక్కు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. దేవుడి స్తోత్రం. అంటే దేవుడి వాక్యాన్ని మనం బాగా పరిశీలిస్తూ ఉంటే కార్యానికి స్వస్థతకి మధ్య ఉన్న రహస్యాన్ని గుర్తించే వ్యక్తులుగా మారాలి. దేవుడు మన పక్షాన్ని ఏదైనా కార్యం చేయాలంటే ఆమెలో దేవుడు ఏం చూశాడు అని అనుకుంటే విశ్వాసం చూశాడండి. మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఆమె జీవితంలో ఆ బలహీనతను బట్టి ఆమె బాధపడుతూ ఉంది. ఎన్నో మందులు కూడా ఆమె జీవితంలో వాడి ఉంది. తిరగని చోటంటూ కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ అనేక ప్రాంతాలకి ఆమె తిరిగి తనకున్న బలహీనతను పోగొట్టుకోవాలని, ఆ రోగంలోంచి బయటపడాలని మరి ఎన్నో ప్రయత్నాలు చేసిన ఆమె చివరికి యేసు వల్ల ఈ కార్యం జరుగుద్ది అని నమ్మి వచ్చింది. దేవుడి స్తోత్రం చెప్పండి. అందుకే ప్రభువు పలుకుతున్న మాట, కుమారి భయపడకు, నీ విశ్వాసం నిన్ను బాగు చేయును.
మానవ జీవితాల్లో దేవుడు దేన్ని కొలమానంగా తీసుకుంటాడు అంటే మనిషికి దేవుడు పట్ల ఉన్న విశ్వాసాన్ని దేవుడు చూస్తారు. మన జీవితాల్లో దేవుడు కూడా అద్భుతమైన కార్యాలు చేయాలన్నా, మన పట్ల దేవుడు స్వస్థపరిచే కార్యాలు చేయాలన్నా, జయము కలిగిన కార్యక్రమాలు కూడా చేసేవాడిగా దేవుడు మారాలన్నా, మనిషిలో దేవుడు ఏం చూస్తాడు అని మనం గమనిస్తే విశ్వాసం. సోదరా, నీవు కూడా దేవుడి పట్ల బలమైన విశ్వాసాన్ని కలిగిన వ్యక్తిగా ఉన్నావా? దేవుడి వాక్యం పట్ల బలమైన విశ్వాసాన్ని కలిగి నడుస్తూ ఉన్నావా? అయితే భయపడమాక. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నీ విశ్వాసం నీ జీవితాన్ని బాగు చేయబోతుంది. నీ విశ్వాసం నీ కుటుంబాన్ని కట్టబోతుంది. నీ విశ్వాసం దీర్ఘకాలమైన నువ్వు బలహీనత చేతైనా, దీర్ఘకాలమైన అనారోగ్యం చేతైనా నువ్వు బాధపడుతున్న వ్యక్తివైతే నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచబోతుంది ఈ రోజున. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నీ విశ్వాసం నిన్ను బాగు చేయబోతుంది. దేవుడి పట్ల నీకున్న ఆ విశ్వాసమే నువ్వు దేనిలోంచి విడుదల కావాలని కోరుకున్నావో, ఏ బలహీనత నుంచి విడుదల కావాలని కోరుకున్నావో, ఏ స్వస్థత అయితే నువ్వు ఆశించే వ్యక్తిగా ఉన్నావో, నీకున్న విశ్వాసమే నిన్ను బాగు చేస్తుందన్న మాట మరి యేసు ప్రభు వారు పలుకుతూ ఉన్నారు. బైబిల్ ఒక మాట ఉందని, తన సొంత గ్రామములో యేసు ప్రభు వారు ఎక్కడైతే పుట్టారో ఆ గ్రామములో ఒక్క అద్భుతము కూడా ప్రభువు వారు చెయ్యలేదు అని బైబిల్ సెలవిస్తుంది. ఎందుకు చేయలేదండి? ఎందుకు జరగలేదు ఆలోచన చేస్తే అక్కడ యేసు ప్రభు వారిని దైవ కుమారుడుగా వారు అంగీకరించలేదు. యేసు ప్రభు వారిని దేవుడు కుమారుగా భావం చూడలేదు. ఒక సామాన్యమైన వ్యక్తి కుటుంబంలో పుట్టిన వాడిగానే చూశారు కనుక వారంతరంగాల్లో వారి హృదయాల్లో విశ్వాసం అనేది యేసు ప్రభు వారి కనపరచలేకపోయారు కనుక ఒక అద్భుత కార్యము అక్కడ జరగలేదు. సోదరి సోదరుడా, మరి నీవు దేవుడి పట్ల విశ్వాసంతో ఉన్నావు, దేవుడి పట్ల కార్యం పట్ల విశ్వాసంతో ఉన్నావు, నీ జీవితాన్ని దేవుడు బాగు చేస్తాడని, నీ కుటుంబాన్ని దేవుడు బాగు చేస్తాడని, నీ స్థితిగతులన్నీ కూడా దేవుడు నీకు అనుకూలంగా మారుస్తాడని, నీ వ్యాపారమును దేవుడు దీవిస్తాడని, నీకు సంతానం దేవుడు అనుగ్రహిస్తాడని, నీ చెయ్యి దాటిన కార్యక్రమాలు కూడా నీకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడని నువ్వు నమ్మి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నావు కనుక నీ విశ్వాసమే నీ కార్యమును సఫలం చేయబోతుంది. ఆమె జీవితంలో కూడా దేవుడు చూసింది ఏంటి అని మనం ఆలోచిస్తే విశ్వాసాన్ని దేవుడు చూశాడు.
ఆమె జీవితంలో ఏం చూసిన విశ్వాసం. ఈ లోకంలో మనుషులు మానవ జీవితంలో ఉన్న ప్రాపర్టీ చూస్తారు, మానవ జీవితంలో ఉన్న మరి ధనధాన్యాలు ఏమున్నాయో చూస్తారు. మానవులు చూసే చూపంతా కూడా ఆ మనిషికి ఏముంది, ఎంత ప్రాపర్టీ ఉంది, ఎంత ధనం ఉంది, ఏం చదువుకున్నాడు అని మనిషిగా ఇతరుల్లో మానవులుగా మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు ఒక అద్భుతాన్ని కోరిన మనిషికి, ఒక ఆశ్చర్యకరమైన కార్యాన్ని కోరుకున్న కుటుంబానికి, ఒక ఆరోగ్యాన్ని కోరుకున్న వ్యక్తి జీవితానికి ఆయన చూసే చూపు వేరుగా ఉన్నది. ఆయన చూసే చూపు వేరుగా ఉన్నది. ఆ చూపు ఏంటి తెలుసా? నా కుమారి, నువ్వు ధైర్యంగా ఉండు, నీ విశ్వాసం బట్టి నువ్వు బాగుపడతావు. ఈరోజు ఉదయక నీతో నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు దేవుడి పట్ల విశ్వాసం కలిగి నడుస్తున్నావు. నువ్వు దేవుడి వాక్యం పట్ల విశ్వాసము కలిగి నడిచే వ్యక్తిగా ఉన్నావు. దేవుడి మందిరం పట్ల ఒక విశ్వాసం నీకుంది కనుక ఈ ఉదయకాలం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, ధైర్యముగా ఉండు, నీ విశ్వాసం బట్టి కార్యం చేయబోతున్నా. ఆమె జీవితంలో దేవుడు చెప్తున్న నీ విశ్వాసం బట్టి కార్యం జరుగుద్ది అని వెంటనే ఆమె జీవితంలో ఆమెకున్న బలహీనత నుంచి విడిపించబడింది. హల్లెలూయా చెప్దామా? ఈ రోజు నీకు ఇచ్చిన వాగ్దానం, ధైర్యముగా నీవు ఉండు, నీ విశ్వాసం బట్టి నీ కార్యాలు చూడబోతున్నావు. నీ విశ్వాసం బట్టి నువ్వు ఆరోగ్యం చూడబోతున్నావు. నీ విశ్వాసం బట్టి నీ అప్పుల్లోంచి విడుదల చూడబోతున్నావు. ఇంకెందుకు ఆలస్యం? ఈరోజు నాతో పాటు కూడా విశ్వాసంతో మరి ప్రార్థనలు ఏకీభవిస్తావా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు బాబు. ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మరోసారి మీ నామం పేరుట ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ దినమయందు ప్రభా తండ్రి, ఎవరైతే ఈ కార్యక్రమం ప్రారంభించారో ప్రతి కార్యక్రమంలో కూడా వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారమును ప్రారంభించే వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి వ్యాపారం జయం చేయండి. మరి కూలి పనులు నమ్ముకొని వెళ్తున్న వారి రెక్కల కష్టాన్ని ఆశీర్వదించండి తండ్రి. చిన్న చిన్న నాయన ప్రైవేట్ జాబులు చేసుకుని ప్రార్థిస్తున్నాను ప్రభా. వారికి ప్రైవేట్ జాబుల్లో ప్రభా మరి మంచి ఇంక్రిమెంట్, ప్రమోషన్ దయచేయండి. చదువుకున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్న చక్కని జ్ఞానం అనుగ్రహించండి. చదువు పూర్తయిపోయిన వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, మంచి ఉద్యోగాలు దయచేయండి.
పిల్లలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, చక్కని వారికి పిల్లల దయచేయండి ప్రభా. వివాహము కాని వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, సంవత్సరం నేను ఈ రోజు వారికి కార్యక్రమం ప్రారంభించండి. అలాగే ప్రభా హాస్పిటల్లో బలహీనతలుగా ఉన్న వారు ప్రార్థిస్తున్నాం తండ్రి, ప్రతి వ్యాధి నుంచి వారు దూరపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరైతే అప్పులతో బాధపడుతున్నారో తండ్రి, వారి కొరకు ప్రార్థిస్తున్నాం దేవ, ప్రతి అప్పు నుంచి వారు దూరపరచండి. ఈ రీతిగా ప్రభా తండ్రి ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు వివాహం జరుపుకున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా, వారి నూనె దీవించండి, ఆస్వాదించండి. బర్త్డే చేసుకున్న వారిని దీవించి ఆస్వాదించండి. ప్రయాణాలు కట్టిన వారికి ప్రయాణం తోడుగా ఉండండి. ఈ రీతిగా ఈ రోజు ఉదయకాలం ఎవరు ఏ కార్యక్రమం ప్రారంభించారో వారందరిని ఆస్వాదించమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. మర్చిపోకండి, మా యొక్క YouTube channel Y A J prayer ministry subscribe చేసుకోండి, అనేకులు షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను సదాకాలము దీవించును గాక. వందనాలు.
ప్రతిదినము ఈ అనుదిన కృప అను సందేశాల కొరకు, ఇంకా మరిన్ని ఆత్మ సంబంధమైన సందేశాల కొరకు ఈ మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాస్టర్
Pastor Yehoshua Y A J Prayer Ministry.
కృప అను సందేశాల కొరకు, ఇంకా మరిన్ని ఆత్మ సంబంధమైన సందేశాల కొరకు ఈ మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.